హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివశంకర్ కోట, మీరు చూస్తున్నారు super shiva vlogs. ఈరోజు అయితే నేను యాదగిరిగుట్టకు అతి సమీపంలో ఉన్న ఒక పార్క్ అయితే తీసుకుపోతున్నా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా దగ్గర కూడా. అండ్ మీరు యాదగిరిగుట్టకి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ పార్క్ అయితే విజిట్ చేయండి, మీరు బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తోటి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఒక ట్రెక్కింగ్ ప్లేస్ కూడా అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా అడ్వెంచరబుల్గా ఉంటుంది. ఆ పార్క్ పేరు వచ్చేసి నరసింహ అభయ అరణ్యం అనమాట. అది మనకి యాదగిరిగుట్ట నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది, ఎంతో దూరం కూడా ఉండదు. మళ్ళీ రైల్వే స్టేషన్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. ఇంకో ఈ బ్రిడ్జి దాటిన తర్వాత యాదగిరిగుట్ట నుండి వస్తున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అక్కడ ఒక మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది, దాని పక్కనే అభయారణ్యం అనేది ఉంటుంది. దానికే ఇంకొక పేరు జింకల పార్క్ కూడా పిలుస్తుంటాము మనము. అదే యాదగిరిగుట్ట నుండి పోవాలి అనుకుంటున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, యాదగిరిగుట్ట నుండి వస్తున్నప్పుడు మనకు రైట్ సైడ్లో ఉంటుంది.
అండ్ మనకి ఎంట్రీ టికెట్లు వచ్చి పెద్దవాళ్ళకైతేనేమో ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకైతేనేమో టెన్ రూపీస్, కెమెరా అలోయింగ్కేమో హండ్రెడ్ రూపీస్, వీడియో తీసుకుంటా అంటే మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అండ్ ప్రీ వెడ్డింగ్ షూట్ లాంటివి ఏమైనా చేసుకుందాం అనుకున్న వాళ్ళైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి అయితే మనమైతే ఎంటర్ కావాలి. అండ్ ఇక్కడ ప్రీ వెడ్డింగ్ కూడా ప్లానింగ్ ఉంది. అండ్ మనము రీయూనియన్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి. అండ్ తక్కువ కూడా కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అయిపోతుంది. చాలా అంటే చాలా బెటరు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఎడారి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. నాకైతే మంచిగా అనిపిస్తున్నాయి. స్నేక్ గార్డ్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇట్లా అలోవెరా చెట్లు కూడా ఉన్నాయి. మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తుంటుంటే. అండ్ మీ ఫ్రెండ్స్ తోటి ట్రెక్కింగ్ ప్లేస్ లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు తెలుసా. మనకి దగ్గర హైదరాబాద్కి వచ్చేసి అక్కడక్కడ చాలా చాలా రేట్లతో ఉంటాయి. ఇక్కడ మనకి యాదగిరిగుట్ట దగ్గరలోనే కదా చాలా ప్లేసెస్ ఉన్నాయి. మీరు రండి ఒకరోజు సాటర్డే వీకెండ్స్ టైంకి వచ్చిర్రు అనుకో, ఫుల్ ఎంజాయ్ చేసిపోతారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివశంకర్ కోట, మీరు చూస్తున్నారు super shiva vlogs. ఈ రోజు మనం యాదగిరిగుట్టకు అతి సమీపంలో ఉన్న, అంటే జస్ట్ టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న మనం అయితే ఒక పార్క్కి వచ్చాము. ఆ పార్క్ ఏంటిదో కదండి, నరసింహ అభయ అరణ్యం. ఈ పార్క్ స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో జింకల పార్క్ అనమాట. జింకలు అనేటివి ఉంటాయన్నమాట ఇక్కడ. మనం ఈ రోజు అయితే ఈ పార్క్ లో ఎటువంటి లొకేషన్స్ ఉన్నాయి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ వచ్చి అండ్ మీ లవర్స్ తోటి కూడా వచ్చి ఎంజాయ్ చేయదగ్గ ఉందా లేదా అని చెప్పేసి అయితే నేను ఈ పూర్తి వీడియోలో పెట్టేస్తాను, మీరైతే చూడండి. అండ్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఆ ప్రకృతి మొత్తం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు కూడా ఉంది. ఇది ఒక కొండ మీద ఉందన్నమాట. కొండ అనేది చాలా అద్భుతంగా ఉంటది, చూడొచ్చు మీరు. పదండి మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ చిన్న స్విమ్మింగ్ పూల్గా ఉంది కదా, ఇదే అనమాట వాటర్ తాగడానికి, జింకలకు వాటర్ తాగనీకి అని చెప్పేసి ఇక్కడ ఈ ఫెసిలిటీ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే ప్రజెంట్ జింకలు అయితే పైకి వెళ్ళిపోయినట్టున్నాయి. మిగతా టైంలో కనిపిస్తుంటాయి. మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం మనకి జింకలు అయితే కనబడుతుంటాయి. ఆ జింకలకి ఉండడానికి గుహలు కూడా ఉంటాయి అక్కడక్కడ మధ్య మధ్యలో. మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మీరైతే మీ ఫ్రెండ్స్ తోటి మస్తు ఎంజాయ్ చేస్తారు. ఒకసారి వచ్చి విజిట్ చేయరు ఖచ్చితంగా.
ఇక్కడ మనకి కూర్చోనికి చైర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ చైర్స్ కూడా ఏమంటారు, వుడెన్ టైప్ కలర్ వేసిర్రు అనమాట. అంటే మనకి జస్ట్ ఎట్లా ఇది చెక్కతో చేసిన విధంగా ఇది సిమెంట్ తోటే కట్టిరు, కాకపోతే కలర్ అయితే ఆ విధంగా వేసిరు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. మనం ఇక్కడికి వచ్చేసరికి ఒక ఫారెస్ట్ లోకి వచ్చిన ఫీలింగ్ అనేది కలుగుతుంటది. జస్ట్ మనకు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ లో ఉంటది యాదగిరిగుట్ట పోతున్నప్పుడు. మనం యాదగిరిగుట్ట నుండి వస్తున్నప్పుడు రైట్ సైడ్ లో ఉంటది అనమాట. జస్ట్ రోడ్డుకి బిసైడ్ పక్కకే ఉంటది, ఎంతో దూరం కూడా ఉండదు. దీని పక్కనే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోకి వెళ్తే మనకు రైల్వే స్టేషన్ కూడా ఉంటది, yadhadri రైల్వే స్టేషన్. అండ్ ఇది మొత్తం ఒక కొండల మధ్యలో ఉంటది అనమాట ఈ జింకల పార్క్. అక్కడక్కడ ఇటువంటి బొమ్మలు కూడా ఉంటాయి. ఫిష్ మ్యాన్ అనమాట ఆయన, అంటే చేప మనిషి. మనకి ఇక్కడ చెట్ల నేమ్స్ తెలియకుంటే, అంటే చాలా మందికి చెట్ల పేర్లు అనేటివి తెలివయి కదా, తెలియనప్పుడు మనకి ఇట్లా చెట్ల నేమ్ కూడా రాసి పెట్టారు పేర్లు అనేటివి. ఇది తంగేడి చెట్టు, ఇట్లా మన మన తెలంగాణ ఇది పుష్పం అనమాట తంగేడి పువ్వు. ఇదిగో రోడ్డు ఇదే, దీని పక్కనే మనకి ఈ నరసింహ అభయారణ్యం అనేది ఉంటుంది. దీన్ని ఇంకొక మరొక పేరే జింకల పార్క్ అని కూడా పిలుస్తాం. ఇక్కడ మనకైతే మనం ఫ్రెండ్స్ అండ్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు, ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా, లేకపోతే రీయూనియన్ టైపింగ్ కూడా చేసుకోవచ్చు. మనకు అక్కడ షెడ్ కూడా ఉంది, బట్ ఇక్కడ ఛార్జ్ చేస్తారు. పెద్దలకైతే ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకి ఫ్రీ అనే ఉంది. అక్కడ మనం ఎలాంటి ఫంక్షన్స్ అయినా చేసుకుందాం అనుకున్నప్పుడు వీళ్ళకి వన్ డే ముందు ఇంటిమేషన్ ఇచ్చినాం అనుకోండి, ఒక రోజు ముందు మనకి వీళ్ళకి చెప్తే వీళ్ళైతే మనకి అది అపాయింట్మెంట్ అనేది బుక్ చేస్తారు. అక్కడ డయాస్ కూడా ఉంది చూడొచ్చు, ఇదే అన్నమాట డయాస్. మనం దీని మీద ఎలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చు. అండ్ ప్లేస్ కూడా చాలా మంచిగా ఉంది. ఎవరు అంటే నేచర్ని ఇష్టపడే వాళ్ళు, నేచర్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ ప్లేస్ బెస్ట్ సూటబుల్ అని చెప్తాను నేను. అండ్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు యాదగిరిగుట్టకు ఖచ్చితంగా దర్శించుకోండి, ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్ని అయితే, మీకు ఒక మెమొరబుల్గా మిగిలిపోతుంటుంది. ఈ చెట్టు అయితే జానపండ్ల చెట్టు అంటారు. చిన్న ఉన్నప్పుడు అయితే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ జానపండ్లు మాకు ఐదు రూపాయలకు గ్లాస్ అనేది పెట్టేటోళ్ళు అనమాట. ఇవి కచ్చగా ఉన్నాయి, కాకపోతే ఇవే అవి. ఇదిగో ఈ ఈ ఫ్లవర్, ఈ పండ్లు అనమాట. ఇది పండిన తర్వాత అయితే మస్తు స్వీట్గా ఉంటాయి. ఇది పండిన తర్వాత మెరూన్ కలర్లోకి అయితే, అంటే బొట్టు పెట్టుకుంటాం కదా మనము, ఆ కలర్లోకి అయితే ఈ పండ్లు మస్తు మస్తు అంటే మస్తు స్వీట్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తుంటుంది తింటుంటే. అండ్ ఈడ కొండ మీద కూడా ఇట్లా పులి బొమ్మ లాంటిది ఇలా చెక్కినారు. అది మొత్తం బొమ్మనే.
ఇది ఆలువేరా చెట్టు, కలమంద, కలమంద చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ చూడుర్రి. న్యాచురల్గా ట్రీస్ అనేటివి మస్తు ఉంటాయి అనమాట. ఇట్లా నేచర్ని ఆస్వాదిద్దామని వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా రండి, మీకు ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్తాను నేనైతే. జానపండ్ల చెట్లు అయితే మస్తు ఉన్నాయి. ఇంకో ఇది కూడా ఒక జానపండ్ల చెట్టే. అండ్ స్టెప్స్ ఉన్నాయి బాగా. అండ్ మీ ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీస్కి కానీ దేనికైనా సరే కేక్ కటింగ్ చేసుకుందాం అన్నప్పుడు మనకి ఇక్కడ చిన్న చిన్న గుడిసె టైప్ అయితే ఏర్పాటు చేసిర్రు. దీంట్లో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి కూడా ఎంజాయ్ చేయొచ్చు. కూర్చోటానికి ప్లేసెస్ కూడా ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్టయితే మనకు తాబేలు బొమ్మ ఉంది, టాటా ఇస్ది కొండ మీద. మనమైతే మన ఫ్రెండ్స్ తోటి కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చిల్ కావచ్చు. నిజంగా చెప్తున్నా, ఒక బెస్ట్ ప్లేస్కి అయితే వస్తాం మనము. అక్కడెక్కడో హైదరాబాద్లో ట్రాఫిక్లలో ఇరుక్కొని ఆ పొల్యూషన్ అది ఇది అనుకుంటే తిరిగే బదులు ఒక్కసారి వీకెండ్స్లో వచ్చిపోండి భయ్య, మీకే అర్థమవుతుంది ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏందో. యాదగిరిగుట్టకి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మనం వెళ్తున్న యాదగిరిగుట్టకి వెళ్ళక ముందుకే టూ కిలోమీటర్స్కి ముందే ఉంటుంది అనమాట. సురేంద్రపూర్కి ఇంకొంచెం ముందు, yadhadri రైల్వే స్టేషన్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. ఇక్కడ నుండి మనం వాకబుల్ డిస్టెన్సే రైల్వే స్టేషన్ అనేది దీనికి ఉంది. ప్లస్ మనం ఇంకా పైకి కూడా పోవచ్చు. స్టెప్స్ అయితే మస్తు ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి స్టెప్స్. ఏదో పెద్ద పెద్దగా ఈ స్టెప్స్ ఎక్కుతుంటే స్టెప్స్ ఎక్కుతున్నట్టు ఆ ఫీలింగ్ అయితే కలగదు. చిన్నగానే ఉన్నాయి కాబట్టి మన ఫ్యామిలీస్ పేరెంట్స్ కూడా ఎక్కొచ్చు దీన్ని, కష్టమేం అనిపించదు. మధ్య మధ్యలో మంచిగా కొండలు కూడా ఉన్నాయి కూర్చోనికి, బాగా అనిపిస్తుంటది ఇటువంటి నేచర్ని ఆస్వాదిస్తున్నప్పుడు మనకి. అండ్ కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి, గుడ్డెలుగులు ఎలుగు బంట్లు అయితే ఉంటాయి దీంట్లో. మెయిన్గా మనకి ఈ రహదారి చుట్టూ ఈ ఈ స్టెప్స్ చుట్టూ మనకి ఫెన్సింగ్ అనేది అయితే ఉంది. బయటికి వెళ్ళి ఏమి రావు కూడా, ఫెన్సింగ్ అవుతుంది. బట్ ఇటు సైడ్ ఉందో లేదో కనిపిస్తలేదు. కాకపోతే కొండలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఆర్చ్ బాగుంది. అండ్ దీంట్లో జింకలు కూడా వదిలేసినారు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు కొండపైకి వెళ్ళిపోయినట్టున్నాయి అవి, ఎండ కదా. వాటికి వాటర్ తాగడానికి కింద వాటర్ ప్లాంట్స్ కూడా అరేంజ్ చేసారు, స్విమ్మింగ్ పూల్ టైప్ అక్కడక్కడ ఉన్నాయి. మనం mostly morning time evening times వస్తే మాత్రం అవి బయటికి వెళ్తుంటాయి. పీకాక్ స్టాచ్యూ, ప్రకృతి ఎంత బాగుందంటే సూపర్.
ఇట్లా మనకు విజిబిలిటీ కనిపించేటట్టుగా ఇక్కడ ఇంకొక సింహం బొమ్మ కూడా ఉంది. అండ్ ఇక్కడ నుండి మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా కనిపిస్తుంటుంది. ఇంకో రాయగిరి చెరువు, అది అది రాయగిరి చెరువు పక్కనే ఉన్న బ్రిడ్జ్ మనం యాదగిరిగుట్టకు పోతందుకు. అండ్ నెక్స్ట్ మనకి యాదగిరిగుట్ట కూడా కనిపిస్తుంటది ఇక్కడ నుండి. పక్కనే ఉన్నది సురేంద్రపురం అనమాట, ఆ టెంపుల్స్. ఈ పక్కనే మనకు రైట్ సైడ్ లో చూసుకుంటే రైల్వే స్టేషన్ కూడా ఉంటది. చాలా అంటే చాలా దగ్గర. ఖచ్చితంగా యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. మీ వాళ్ళకు ఒక కొత్త ప్లేస్ చూపించినట్టు ఉంటది. ఇక్కడ సైడ్ ఈ అభయ నరసింహ అభయారణ్యం అనేది ఉన్నదని చెప్పేసి చాలా మందికి తెలియదు. పడుందా? ఇవన్నీ జానపండ్ల చెట్లే. జానపండ్లు అయితే ఏమన్నా ఉన్నాయా? మస్తున్నాయి. ఇప్పుడు కాయలు కదా, ఇంకో వన్ మంత్లో మనకైతే ఇవి పండ్లు అవుతాయి. మొత్తం ఈ దీంట్లో అయితే ఎక్కువ జానపండ్ల చెట్లే ఎక్కువ ఉన్నాయి. అన్ని చెట్లు ఉన్నాయి, కాకపోతే జానపండ్ల చెట్లు ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
మీరు ఈ ప్లేస్ని మీ ఫ్రెండ్స్ తోటి కనుక వచ్చినారనుకో ఒక ట్రెక్కింగ్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బాగుంది కదా అడ్వెంచర్ చేయడానికి మనకైతే ఇది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి కూడా రావచ్చు, అండ్ మీ లవర్స్ తోటి కూడా రావచ్చు. మీ లవర్స్ తోటి వచ్చారనుకోండి మీకైతే మంచి బెనిఫిట్ ఉంటుంది, because of వాళ్ళకు ఒక కొత్త ప్లేస్ చూపించినట్టు కూడా ఉంటుంది కదా. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి ఇక్కడికి. ఇంకా this is the last అనమాట మనకి. దీని తర్వాత ఇంకా మనకి పైకి వెళ్ళడానికి లేదు. ఇక్కడ ఎలుగుబంటి బొమ్మ కూడా ఉంది. అండ్ ఇక్కడ నుండి అయితే వ్యూ మస్తు ఉంటుంది. అండ్ మీకు తెలియదు ఒక విషయం, ఇక్కడ పైనుండి ఇక్కడ నుండి మనం పైకి ఎక్కినాం అనుకోండి మల్లన్న స్వామి టెంపుల్ అనేది ఉంటుంది. ఆ టెంపుల్ అయితే ఓన్లీ శివరాత్రి రోజునే ఓపెన్ ఉంటుంది, మిగతా టైంలో క్లోజ్ ఉంటుంది. ఆ దేవుణ్ణి తీసుకొచ్చి కింద కట్టిరు అనమాట. సో మనం అయితే అక్కడున్న దేవుణ్ణి దర్శించుకోవాలనుకుంటే మనం శివరాత్రి రోజున మాత్రమే మనకు ఆ గుడి తలుపులు అనేటివి తెరుస్తారు. కాబట్టి మనం ఆ రోజు వెళ్ళినాం అనుకోండి ఖచ్చితంగా మల్లన్న దేవుని అయితే దర్శించుకోవచ్చు. కొండ మీద ఉంటుంది. దీనిని మాలగుట్ట అని కూడా పిలుస్తుంటాము మేము ఇక్కడ సైడ్. ఇక్కడ నుండి వ్యూ మాత్రం బబ్బ మస్తు అంటే మస్తు అనిపిస్తుంటది. ఆ బ్రిడ్జ్ పక్క పొంటి రాగిరి చెరువు, మనకు ఆ రైల్వే స్టేషన్ కనిపిస్తుంటది. మనకి ఎదురుగానే ఇంకో కొండ ఉంటది. ఈ కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఆ ఒక రోజు అయితే పోయి ఆ వీడియో కూడా షూట్ చేసా, మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ కోనేరు అనేది ఉంటుంది, రాగిరి కోనేరు. ఆ కోనేరు మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. చాలా అంటే చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి. రీసెంట్ గా ధనుష్ షూటింగ్ కూడా చేసినారు ఇక్కడ. అండ్ ఇంకొక సాంగ్ కూడా షూటింగ్ చేసినారు. చాలా అంటే చాలా బాగుంటది ఆ కోనేరు. అండ్ స్టోన్స్ ఆ ఇటువంటి కోనేరు అయితే తెలంగాణలో ఎక్కడా లేదు, ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు మనం. ఇంకో జానపండు అయితే ఇక్కడ ఒకటి మక్కింది. ఇంకో ఈ కలర్లు ఉంటాయి అనమాట. ఇక్కడ రెండు మూడు మక్కినాయి మనకి. ఇంకో ఈడ కూడా కోతులు అయితే మస్తు ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు పండు మక్కినా కచ్చ కక్కినా తింటట్టున్నాయి అవి. ఇంకో ఇవే జానపండ్లు, ఈ కలర్ ఉంటాయి. ఇంకా కొంచెం మంచిగా మక్కినాయి అనుకో మస్తు ఉంటాయి అనమాట. ఇవే అనమాట జానపండ్లు. చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాయో, మస్తు ఉంటాయి తింటే. చూసారు కదా మీరే నరసింహ అభయారణ్యం ఎలా ఉందో చెప్పండి మీరు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and press the bell icon. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చా అంటే చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు భయ్య. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. Please support me. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching my channel. Please subscribe the Super Shiva Vlogs channel.